పద్మశాలి పద్మశాలి అంటే పద్మము కలిగి ఉన్నవారని, పద్మము వంటి గుణములు కలిగిన వారని అర్థము. పద్మము బురదలో పుట్టినా కూడా ఆ బురద అంటకుండా స్వచ్ఛంగా నిర్మలంగా ప్రకాశిస్తుంది. ఆ పద్మము వంటి గుణములు కలిగిన వారే పద్మశాలీలు. శాలి అంటే ప్రకాశించుట అని అర్థము. ఇక విషయానికి వస్తే ఋషులలో పుట్టిన మొదటి ఋషి భృగు మహర్షి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో భృగు మహర్షి నేనే అని చెప్పాడు. సాక్షాత్ శ్రీమన్నారాయణ్ణి భార్య అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి కన్నతండ్రిగా కీర్తిని పొందాడు. పద్మశాలి వంశ మూలపురుషుడైన భృగు మహర్షి కర్దమ ప్రజాపతి కూతురు ఖ్యాతిదేవిని వివాహం చేసుకున్నాడు. తరువాత భృగు మహర్షి ఖ్యాతిదేవికి దాత విధాత అని ఇద్దరు కొడుకులు, శ్రీ అను ఒక కూతురు జన్మించారు. భృగు మహర్షి తన కూతురైన శ్రీని శ్రీ మహావిష్ణువుకిచ్చి పెళ్లి చేశాడు. అందువలన పద్మశాలీలకు శ్రీ మహావిష్ణువుకు అత్తింటివారని, శ్రీకి పుట్టింటివారని చెప్పడం జరిగింది. తరువాత భృగు మహర్షి కొడుకులు దాత విధాతలకు మేరువు కూతుర్లైన ఆయతి నియతిలను ఇచ్చి పెళ్లి చేశారు. అప్పుడు దాత మహర్షికి ప్రాణుడు అని, విధాత మహర్షికి మృకండుడని కొడుకులు జన్మించారు. మృకండ మహామునికి శివుని వరం వలన మార్కండేయుడు జన్మించాడు. మార్కండేయుడు తపస్సుతో శివుని మెప్పించి చిరంజీవిగా వరము పొందాడు. మార్కండేయునికి ఇచ్చిన వరం వలన శ్రీ మహావిష్ణువు యజ్ఞకుండములో భావనా ఋషిగా జన్మించాడు. శ్రీ మహాలక్ష్మి సూర్యదేవుని కూతురు భద్రావతిగా జన్మించి భావనా ఋషిని పెళ్లి చేసుకుంది. వారిద్దరికీ నూట ఒక్క మంది కుమారులు పుడతారు. వారి పుత్రపుత్ర సంతానమే పద్మశాలీయులు. ఇంత ఘన చరిత్ర కలిగిన వంశము పద్మశాలీయుల వంశము. దేవతలకు ఇష్టమైన వారు పద్మశాలీయులు. శ్రీహరికి అత్తింటి వారని, శ్రీ మహాలక్ష్మికి పుట్టింటి వారని, మాతృవంశమున సూర్యునికి మనవల్లుగా, పితృవంశమున బ్రహ్మకు మనవల్లుగా పద్మశాలీయులకు ఈ ఘనకీర్తి వచ్చింది. ఈ కీర్తిని అనుసరించి వైష్ణవ సంప్రదాయ పీఠములైన అహోబిలము, మంగళగిరి, నారాయణవనం మొదలగు వైష్ణవ క్షేత్రములలో స్వామివారి కళ్యాణానికి పద్మశాలీయులు శ్రీ మహాలక్ష్మీదేవికి నూతన వస్త్రాలు, తలంబ్రాలు, మంగళసూత్రము, పసుపు కుంకుమ, పువ్వులతో పుట్టింటి మర్యాద జరిపే ఆచారము ఇప్పటికీ పద్మశాలీయులు జరుపుతున్నారు. దీనికి ఒక ఉదాహరణ జరిగింది. పూర్వం తిరుపతి ప్రాంతంలో పద్మశాలీయులు దేవాంగులు లక్ష్మీదేవి మా ఇంటి ఆడపడుచు అని మా ఇంటి ఆడపడుచు అని గొడవ పడుతూ ఆ ప్రాంతాన్ని పరిపాలించే చంద్రగిరి సంస్థాన రాజు అయినటువంటి పురుషోత్తమ రాయల వారి దగ్గరికి పరిష్కారం కోసం వెళ్లారు. ఈ సమస్యను ఎలా తీర్చాలో పురుషోత్తమ రాయల వారికి కూడా ఏమీ తోచక వెంటనే అన్నమాచార్య మనవడైన చిన్ననాచార్యుల వారిని పిలిపించి ఈ సమస్యను పరిష్కరించమని చెప్పాడు. ఆయనకు ఏమీ తోచక మంగాపురం దేవాలయంలో పద్మావతి దేవి విగ్రహం వద్దకు వెళ్లి, అమ్మా, నీవు ఎవరింటి ఆడపడుచువని ప్రార్థించాడు. ఆ తల్లి విగ్రహము నుండి నేను పద్మశాలీయుల ఇంటి ఆడపడుచునని అందరి సమక్షంలో పద్మావతి అమ్మవారు చెప్పింది.
ఈ విషయం తెలుసుకున్న పురుషోత్తమరాయలు శ్రీ మహాలక్ష్మీదేవి పద్మశాలీయుల ఇంట ఆడపడుచు అని తీర్మానించాడు. పద్మావతి అమ్మవారు నేను పద్మశాలీయుల ఇంటి ఆడపడుచునని స్వయంగా సాక్ష్యము చెప్పినందున పద్మశాలీయులకు వ్రాసి ఇచ్చిన దానపత్రము పురుషోత్తమరాయలు సేకరించారు. ఇంతటి ఘనచరిత్ర కలిగిన పద్మశాలీయులు ఋషి పరంపరకు చెందినవారు.
పద్మశాలి వంశానికి మూలపురుషుడు భృగు మహర్షి కాబట్టి పద్మశాలీయులను భృగువంశీయులు అని కూడా అంటారు.
పూర్వము బ్రాహ్మణులచే పూజింపబడిన వంశము కాబట్టి బహుత్తము అని బిరుదు కూడా వచ్చింది. కాబట్టి బహుత్తములుగానే ఉంటారని కోరుకుంటున్నాను. నా నెక్స్ట్ వీడియోస్లో పద్మ